హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందు వీడియోలో ముక్కలు కోసి ఎండబెడతాం చూపించాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియోలోనైతే మొక్కల్ని పచ్చడి చేస్తాం చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ముందుగా ఎండిన మొక్కల్ని ఒక గుప్పుడు తీసుకుని బాగా ముద్దని నొక్కుకోవాలి ఫ్రెండ్స్. తడి అంటుకోకుండా ఉండాలి ఫ్రెండ్స్. సంవత్సరం దాకా నిలవ ఉంటుంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే. మీకు ముక్కలు సరిపోయినంత కారం, ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మెంతులు, ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మేము నూనె చూపించింది ఆ నూనె మిల్లికాడ నుంచి తెప్పించుకున్నాం ఫ్రెండ్స్. స్మెల్ అయితే కమ్మగా వస్తుంది ఫ్రెండ్స్. నూనె అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కొట్లో నూనె కన్నా మిల్లు కాడ నూనె బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక డబ్బా తీసుకుని ఆ డబ్బాలో కొంచెం నూనె వేసుకుని పచ్చడి అంతా దాంట్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.